మిగతా ఇక్కడ అందరికీ కూడా పేరు పేరున మా సోదర సోదరుని అందరికి కూడా నమోదు చెప్తూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాం చాలా సంతోషం గథ కొన్నేళ్ళ కొన్నిళ్ళ ప్రతిసారి క్రిస్మస్ సందర్భంగా అన్ని చర్చిలు జరుగుతున్నాం అందరితోటి కలిసేపు ప్రయత్నం అందరికీ దగ్గరగా ఉండాలనే ఒక ఆలోచన మరి ఆ విధంగా వేళ్ళని చూస్తున్నాం అయితే చర్చిలని జరుగుతూ వచ్చినప్పుడు ఈ చర్చికి వచ్చిన ఉత్సాహం ఇక్కడ చూసిన ఉత్సాహం ఇక్కడ అవుపడుతుంది మొత్త బట్టలో మొత్తం భక్తుల మునిగి మీరు మమ్మల్ని కూడా భక్తులు అంత అంతే గొప్పగా లాస్ట్ టైం కూడా గుర్తుంది ఆ విధంగా అట్లనే ఉంటుంది అనుకుని అట్లనే మళ్ళా మీరు ఆ జీసస్ క్రైస్ట్ నిజంగా ఆయన ఈ దేశంలో ఈ ఈ ప్రపంచానికే ప్రపంచ మానవానికి ప్రేమ ఇవన్నీ కూడా చూపెట్టిండు ప్రేమ శాంతి సహనం చూపెట్టి ప్రజలు ఏ విధంగా మొసలుకోవాలి ఈ విధంగా బతకాలి మరి దేశం వదిలిపెట్టి ప్రేమ మనమందరం బతికితేనే బాగుంటుందని చెప్పి మరి ప్రపంచ మానవానికి ఆయన రక్తాన్ని చెందించి మరి శాంతి సహనం ఇట్లాంటి ఇవన్నీ కూడా త్యాగ ఇట్లాంటి ఇట్లాంటివన్నీ చూపెట్టి మరి మనకు ఒక మార్గ నిర్దేశకత్వం చూపెట్టి మనందరినీ కూడా మరి ఒకసారి మార్గంలో నడుపుతున్న జీసస్ క్రైస్ పుట్టినరోజు సందర్భంగా మరి క్రిస్మస్ జరుపుకుంటున్నాం ప్రపంచంలోనే అతిపెద్ద పాటుగా దేశాలి పాల్పంచుకోవడం చాలా సంతోషాన్నిస్తుంది ఆయన మార్గదర్శకంలో ఇంకా అందరం ముందు పోవాలి ప్రపంచంలో ఈరోజు శాంతి కొంత లోపించే ఉంది మరి జీసస్ క్రైస్ట్ మార్గంలో ముందుకు పోతే ఇంకా ఆ శాంతి పూర్తిగా నెలకొన్ భాస్ అవసరం ఉందని కూడా మనమందరం ఎవ్వరికి వాళ్ళ ఆయన మార్గదర్శనం పోవాలని చెప్తూ మరొకసారి మరి అట్లనే ఇక్కడికి సంబంధించి సంబంధించిన చర్చకు సంబంధించి కూడా మీకు వెళ్ళన్న అవసరాలు కూడా మీరు చెప్పండి పైన వెళ్లన్న అవసరం కూడా మా జాగ్రత్తగా విషయం చెప్తే అది మాని చేయాలి కార్యక్రమం చేస్తాం మీ ఆశీర్వాదంతోనే మేము నిలబడతా మేము అందరం ఆడడం వేరే మాకు మృతం మా మాకు మీ ఆశీర్వాదాలు వినడానికి నేను చాలా సంతోషిస్తున్నాను ఓకే థాంక్యూ వరకొసారి హ్యాపీ క్రిస్మస్ ఏ వెరీ హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ బోజానసతోచు గత కొని సంవత్సరాలుగా దానా భిలాగే తుమి పడే రాస్తు దిపుడు ప్రతిసారి కూడా మరి ఈ చర్చికి రావడం మీ అందరి ఉదటిలా ఇక్కడికి వస్తున్నారు ప్రతిసారి కూడా <laughs> జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం ప్రపంచ మానవాళికి ఒక శాంతి దూతంగా వచ్చి శాంతిని కాపాడి పాపలను కూడా క్షమించాలి మరి వాళ్ళను కూడా క్షమించి మరి ప్రపంచంలో వాళ్ళ చదివింపు కలగాలి ప్రపంచంలో శాంతి సమావేశం ఇవ్వాలి అందరం సోదర భావంతో స్నేహంగా మరి జాగ్రత్త అందరం కరిషి కరిషి మనసాల అలాగే ప్రపంచంలో శాంతియుతంగా ఉండాలని దీపిజేసస్ కరిషి ఆయన సూచనలకంటే ఈ రోజు ప్రపంచంలో ఈ రోజు ఇంకా వారి ఆలోచనలు ఈ రోజు ఇంకా దేవుసిస్రే ఆలోచనలు ఇంకా ఈ రోజు చాలా ముఖ్యం ఎందుకంటే ఈ రోజు ప్రపంచంలో శాంతి పొంద మరి కోపించిన కాబట్టి ఈ రోజు సూత్రం వండే కూడా చెప్పు ఆ పాటిచారుస అవసరం